పూర్వకాలంలోనే పేపర్ ప్లేట్లు లేని సమయంలో ఎక్కువ అయితే ఈ ఆకుల్ని ప్లేట్లుగా ఉపయోగించి భోజనం తినేవాళ్ళు అనమాట. హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము అడవికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే అడ్డా ఆకుల కోసం వెళ్తున్నాం. సో ఫ్రెండ్స్, మేము వెళ్ళే ముందు అయితే నా చుట్టూరా చూస్తున్నారు కదా, త్రీ సిక్స్టీ డిగ్రీ మొత్తం అయితే మంచిగా అనమాట. క్లైమేట్ చాలా చాలా చక్కగా ఉంది. కొండలు పైన మేఘాలు, వావ్, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా క్లైమేట్ సహకరించింది. క్లైమేట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి క్లైమేట్ కనుక మీరు చూసుంటే కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో చిన్న లైక్ లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం. మన జనరేషన్లో అయితే ఎక్కువ పేపర్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు, అలానే ప్లాస్టిక్ ప్లేట్లు అయితే పూర్వం జనరేషన్లో అయితే ఫ్రెండ్స్ ప్లేట్లు ఉండేది కాదు అప్పుడు. సో మీకు అప్పుడు ఇస్తిరాకులు అంటారు. ఇస్తిరాకులు ప్లస్ దుప్పలు, అది ఏ ఆకులో మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వెళ్తున్నాం, అడవిలో వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎక్కువ అయితే మనకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చూసారా? ఇదైతే ఇదే అనమాట. పూర్వకాలంలో అయితే ఎక్కువగా ఇస్త్రీగా వాడుకుని తినేవాళ్ళు అనమాట అడ్డాకులు. ఇదైతే మా గిరిజన ప్రాంతాల్లో చాలా ఎక్కువ దొరుకుతుంది ఫ్రెండ్స్. అంటే దీని మీద ఆధారపడి చాలా చాలా మంది జీవన ఆధారం కొనసాగిస్తారనమాట. సో ఇప్పుడైతే మనం అడ్డాకులు తీసేద్దాం. చాలా దిగుడుగా ఉంది చూసారా ఫ్రెండ్స్. ఇదైతే అడ్డతాడు. ఇది అన్ని రకాలుగా ఉపయోగిస్తాం అనమాట మేము అడ్డతాడు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ ఆకులు ప్లేట్లుగా ఉపయోగించి తినేవాళ్ళు అనమాట. అంటే ఆ పేపర్ ప్లేట్లు ఉండేది కాదు కదా. మరి ఫ్రెండ్స్ సాహసం చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మీరు కనుక అడవికి వచ్చి ఇలాంటి ఆకులు తీసుకుంటే కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, అలా పైకి ఎక్కి అయితే నేను తీసుకున్నాను ఆకులు.
పూర్వకాలంలోనే పేపర్ ప్లేట్లు లేని సమయంలో ఎక్కువ అయితే ఈ ఆకుల్ని ప్లేట్లుగా ఉపయోగించి భోజనం తినేవాళ్ళు అనమాట. సో ఈ జనరేషన్లో అయితే ఎక్కువ పేపర్ ప్లేట్లు వచ్చాయి, అలాగే స్టీల్ ప్లేట్లు వచ్చాయి ఫ్రెండ్స్. సో ఈ ఆకుల్లో మనం భోజనం చేస్తుంటే చాలా చాలా చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. పండగ సమయంలో అయితే మేము అడవికి పోయి ఇలాంటి ఆకులు అయితే మేము ప్రతి సంవత్సరం అయితే మా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే ఎక్కువ పూర్వంలో ఈ ఆకులు తీసుకెళ్ళేవాళ్ళు. దాని ఆచారంగా అయితే మేము ఇంటికి అయితే ఈ ఆకులు తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మేమైతే అడ్డాకులు తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బయలుదేరుతాము.
సో ఫ్రెండ్స్, అడవి నుండి ఇంట్లో అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే మా నాన్నగారు అడ్డ ఆకులతో డొప్ప తయారు చేస్తున్నారు. మీరు చూడవచ్చు. మన మా ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రతి పండగలోనైనా లేదంటే ఏ కార్యంలోనైనా ఈ అడ్డాకులు చాలా ఉపయోగిస్తుంటారు అన్నమాట. ఆకులు ఈ విధంగా అయితే డొప్ప రూపంలో తయారు చేసుకుని భోజనం చేస్తాం. సో మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా డొప్ప తయారు చేసుకుని భోజనం చేసి ఉంటే కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.
డొప్ప బువ్వ తినడానికి బాబు డొప్ప.
మరెన్నో ఇంట్రెస్ట్ వీడియో కోసం మన ఛానల్ని లైక్ చేయండి. మరెన్నో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను అన్నమాట. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.